చిత్ర కొత్తగా అత్తారింట్లోకి అడుగుపెట్టింది. అత్త సుందరి హారతితో ఆహ్వానించింది. కొత్తగా ఇంట్లోకి అడుగు పెడుతున్నావమ్మా, ఈ ఇల్లు మెట్టినిల్లులా కాకుండా పుట్టినిల్లులా భావించు. మా ఇద్దరినీ అత్తమామలా కాకుండా అమ్మా నాన్నలే అనుకో. నీకు నచ్చినట్టుగా ఉండు. నిజంగానా? నాకు నచ్చినట్టు ఉండొచ్చా? అదే కదా చెప్తున్నాను, నీకు నచ్చినట్టు ఉండొచ్చు. మాకు ఎటువంటి అభ్యంతరమూ లేదు. మా అమ్మే అనవసరంగా లేని భయాలన్నీ పెట్టింది. అత్తతో జాగ్రత్తగా ఉండాలి, మామయ్య ముందు తల వంచుకుని ఉండాలి, భర్తంటే దేవుడు, ఇల్లంటే దేవాలయం, ఇలా చాలా చెప్పింది. అదంతా విని చాలా భయపడ్డాను. మీరు చెప్పిన మాటలకి ఆ భయమంతా పోయింది అంటూ ఇంట్లోకి అడుగు పెడుతుంది చిత్ర. ఉదయాన్నే తన భర్త కిషోర్, మామ టిఫిన్ చేస్తూ,
సుందరి, కోడలేది కనిపించదే? తాను ఇంకా లేవనే లేదు నాన్న. రాత్రంతా ఏవేవో వీడియోస్ చూస్తూ ఉంది. ఏంటంటే మీకు అర్థం కాదులే పడుకోండి అని అంది. ఉదయాన్నే ఇదిగో ఈ టైం అయినా లేవలేదు
అంటుండగానే చిత్ర లేచి వచ్చి భర్త పక్కనే కూర్చుని, అత్తయ్యా ఏంటి ఉప్మానా? ఉప్మా ఎవరైనా తింటారా? సరే, వీళ్ళిద్దరూ ఎలాగో ఆఫీసులకు వెళ్తారు కాబట్టి వాళ్ళకి ఈ టిఫిన్ పెట్టేసి మనం వేరే టిఫిన్ తిందాం అని లేచి వంటగదిలోకి వెళ్తుంది.
అమ్మా, ఏంటే వంటగదిలో నుంచి కత్తి యుద్ధం చేస్తున్నట్టుగా చప్పట్లు వస్తున్నాయి? ఊరుకోరా, కోడలి పిల్ల ఏదో వంట చేయాలని అనుకుంటుంది. నువ్వే అలా అంటే బాధపడదు. సరే పదా, నన్ను ఆఫీస్ దగ్గర దించేసి వెళ్ళు. ఈరోజు నేను కాస్త తొందరగా వెళ్ళాలి.
అని అనగానే కిషోర్ తండ్రిని తీసుకుని వెళ్తాడు. కాసేపయ్యాక వంటగది నుంచి ఏదో వింత వంటకంతో బయటికి వచ్చింది చిత్ర. అమ్మా చిత్ర, ఇదేంటమ్మా ఇంత చిత్ర విచిత్రంగా ఉంది? టమాటో దహీ బట్టర్ ఎగ్ పూరి అత్తయ్యా, మీరొకసారి తిని చూడండి, అద్భుతం అంటారు అని బలవంతంగా అత్తకి తినిపిస్తుంది చిత్ర. ఎలా ఉంది అత్తయ్యా? చాలా సూపర్గా ఉంది కదా? అవునమ్మా, చెప్పడానికి లేకుండా ఉంది. ఇలాంటి వంటలు ఏదైనా చేసేది ఉంటే చెప్పమ్మా, బయటకు వెళ్లే పనులేవైనా ఉంటే పోస్ట్ పోన్ చేసుకుంటా. ఇది తిన్నాక కడుపులో అదో రకంగా ఉంది. అదే అదే అద్భుతంగా ఉంది. నేను కాసేపు బాత్రూంలో రెస్ట్ తీసుకుంటానమ్మా అని చెప్పి హడావుడిగా వెళ్ళిపోతుంది సుందరి. నా వంట చూసి అత్తయ్య మతిపోయినట్టుంది. లేకపోతే బాత్రూంలో రెస్ట్ తీసుకోవడమేంటి? మావయ్య ఆయన బయటకు వెళ్తారు, అత్తయ్య మహిళా మండలి అని వెళ్తుంటుంది. ఇంట్లో ఏ జాబూ లేకుండా నేనేం చెయ్యాలి? ఎంత సెర్చ్ చేసినా ఏ బిజినెస్ పెట్టాలో తోచడం లేదేంటి?
అని ఆలోచిస్తూ ఉంటుంది చిత్ర. చిత్ర ఆలోచనలతోనే రోజులు గడుపుతూ ఉంటుంది. సుందరి ఎట్టి పరిస్థితుల్లో చిత్రాన్ని వంటగది వైపుకు రానివ్వకుండా జాగ్రత్త పడుతుంటుంది. ఒకరోజు చిత్ర కూరగాయలు కోస్తున్న అత్త దగ్గరికి వస్తుంది. ఏంటమ్మా ఇలా వచ్చావు? నువ్వు వంటగదిలోకి వస్తేనే నా కడుపులో అదేదో అవుతోంది. ఈరోజు నేను వంట చేయనులే, కానీ నాకొక ఆలోచన వచ్చింది, చెప్పమంటారా? వంట చేయను అన్నావు కదా, చాలు, ఇంకా నువ్వు ఏది చెప్పినా వింటాను నేను. అత్తయ్య, నాకు ఒక మంచి బిజినెస్ ఐడియా వచ్చింది. అదేంటంటే చాలామందికి ఐస్ క్రీమ్స్ అంటే ఇష్టం కదా, ఇంకా చిన్నపిల్లలైతే ఎగబడి తింటారు. అందుకే ఐస్ క్రీం అమ్మాలని అనుకుంటున్నాను. ఏమంటారు? మంచి ఆలోచనే కదా? ఈ వర్షాకాలంలో ఐస్ క్రీమ్స్ అమ్మడం ఏంటి నీ మతిమంట? వర్షాల్లో ఐస్ క్రీమ్స్ ఎవరైనా తింటారా? అత్తయ్య, ఒకసారి ఆలోచించండి. ఎండాకాలంలో వేడి టీ ఎవరైనా తాగుతారా అనిపిస్తుంది, కానీ ప్రతి ఒక్కరూ తాగుతారు. పొద్దు పొద్దున్నే బిర్యానీ ఎవరైనా తింటారా అని ఆలోచనలు వస్తే 4 AM 3 AM బిర్యానీలు వచ్చావా? ఏదైనా వెరైటీగా చేస్తేనే అత్తయ్య మనకంటూ ఒక పేరు వచ్చేది. అందుకే మంచి వర్షాకాలంలో స్పెషల్ ఐస్ క్రీమ్స్ అమ్మాలని నేను నిర్ణయించుకున్నాను. మీరే సహాయం చేయాలి నాకు, లేదంటే నేను చాలా బాధపడతాను. సరేలే, ఒకసారి అబ్బాయిని మావయ్యని అడుగు, వాళ్ళు సరే అంటే అలాగే కానివ్వు. అలాగైతే సరే, సాయంత్రం వాళ్ళు వచ్చే సమయానికల్లా స్పెషల్ పాలకూర హల్వా చేసి పెడతాను. ఆ టేస్ట్ నచ్చిన ఆనందంలో ఖచ్చితంగా ఒప్పుకుంటారు. ఆ మీటింగ్లో నన్ను మాత్రం యాడ్ చేయకమ్మా, వాళ్ళిద్దరూ ఒప్పుకుంటే నాకేం అభ్యంతరం లేదు అని అంటుంది సుందరి. సాయంత్రం ఇంటికి వచ్చే సమయానికి భారీ వాన మొదలవడంతో తడుస్తూనే ఇంటికి వస్తారు తండ్రి కొడుకులు. వాళ్ళు అలా రావడం చూసిన చిత్ర తాను చేసిన పాలకూర హల్వాతో పాటు ఐస్ క్రీమ్స్ కూడా వాళ్ళకి అందిస్తుంది.
ఒసేవ్, తుడుచుకుంటూ వస్తే ఇలా ఐస్ క్రీం ఇస్తావేంటే? ఏ కాఫీనో టీనో ఇవ్వాలి కానీ.
పాలకూర హల్వా కంటే ఐస్ క్రీమే బెటర్ కదరా. ఈ పూటకి ఆ ఐస్ క్రీంతో కానివ్వు. మళ్ళీ టీ కాఫీ అంటే ఏ కొత్తిమీర టీనో లేక పుదీనా కాఫీనో ఇస్తుందేమో, ఆలోచించుకో అని తల్లి అన్న మాటలకి కంగు తిన్న కిషోర్ ఐస్ క్రీంని తినేస్తాడు. ఏమండి, నేను ఐస్ క్రీం వ్యాపారం చేద్దామని అనుకుంటున్నాను. మీరు ఒప్పుకుంటే రేపట్నుంచే నా వ్యాపారం మొదలు పెడతాను అని అంటుంది. కిషోర్ ఏమీ మాట్లాడలేక సరే అని అంటాడు. తరువాత రోజు ఉదయాన్నే ఐస్ క్రీం బండి తీసుకుని వెళ్తుంది చిత్ర.
వర్షాకాలం స్పెషల్ ఐస్ క్రీమ్స్, లవ్లో ఉన్న వాళ్ళకి లవ్లీ ఐస్ క్రీమ్స్, పెళ్ళైన జంటలకు ప్రేమని పంచే ఐస్ క్రీమ్స్, వన్ సైడ్ లవర్స్కి వాలంటైన్ ఐస్ క్రీమ్స్ తొందరగా రావాలి, లిమిటెడ్ స్టాక్ మాత్రమే, ఆలోచించిన ఆశాభంగం అని అరుస్తూ వెళ్తున్న చిత్ర దగ్గరికి వచ్చిన కుర్రాడు,
ఇంత స్టాక్ ఉంటే లిమిటెడ్ స్టాక్ అంటావేంటి?
ఇన్ని వెరైటీస్ చెప్పినా నువ్వు దేనికి కనెక్ట్ అవ్వలేదంటే నీకోసమే special limited stock ice creams ఉన్నాయి. Rod single rebel ice creams, rebel స్టార్కి ఎంతో ఇష్టమైన ఫ్లేవర్. కావాలనుకుంటే తీసుకో, లేదంటే వేరే వాళ్ళని చూసుకుంటాను
అక్క ఆగాగు, రెబల్ స్టార్ ఐస్ క్రీమ్ అంటే తీసుకోకుండా ఉంటారా? ఎన్ని ఉన్నాయో అన్నీ ఇచ్చేయి, తీసుకెళ్ళిపోతా
అనగానే తన దగ్గర ఉన్న వాటిలో సగం ఐస్ క్రీమ్స్ ఇచ్చేస్తుంది చిత్ర.
ఇదేంటి ఇన్ని ఉన్నాయి? రెబల్ స్టార్ ఫుడీ కదా, ఇవన్నీ నచ్చే ఉంటాయి
అని డబ్బులిచ్చి చిత్ర ఇచ్చిన ఐస్ క్రీమ్స్ అన్నీ తీసుకుని వెళ్తాడు. ఇదేదో బాగున్నట్టుందే, సరే అలాగే కానిద్దాం. రావాలమ్మా రావాలి, పుష్పకి నచ్చే శ్రీవల్లి ఐస్ క్రీమ్స్, ఎదురులేని రాఖీభాయ్ ఐస్ క్రీమ్స్, ఎర్ర సముద్రం నుంచి తెచ్చిన Devara ice creams, game changing ice creams అని అమ్ముతూ వెళ్తుంటే అమాంతం ఒకేసారి అందరూ గుమికూడి ఐస్ క్రీమ్స్ కొనుక్కోవడంతో ఒకేసారి ఐస్ క్రీమ్స్ అన్నీ అయిపోయాయి. అమితానందంతో ఇంటికి వచ్చిన చిత్రకి ఎదురుగా ఉన్న తన తల్లి కనిపిస్తుంది. అమ్మా నువ్వెప్పుడొచ్చావే? తెలుసా ఈరోజు నా ప్లాన్ ఎలా వర్కౌట్ అయ్యిందో? అత్తయ్య టైంకొచ్చారు, కూర్చోండి. ఈరోజు బిజినెస్ చాలా బాగా అయ్యింది, ఇదిగో చూడండి ఎన్ని డబ్బులొచ్చాయో అంటూ సుందరి చేతిలో పెడుతుంది చిత్ర. సరే నువ్వు సంతోషంగా ఉన్నావు కదా అమ్మా, అదే సంతోషం. మనకి డబ్బులకి ఏ కొదవ లేదు కదా. నువ్వు సంపాదించిన డబ్బులు నువ్వే ఉంచుకో, ఏదైనా అవసరం ఉంటే అడుగుతాన్లే అని అంటుంది సుందరి. చిత్ర కాస్త ఇలా రావే, నీతో మాట్లాడాలి అని గదిలోకి తీసుకుని వెళ్తుంది తల్లి. ఏంటమ్మా ఏదో మాట్లాడాలి అని ఇలా తీసుకొచ్చావు? చూడు చిత్ర, నువ్వు ఐస్ క్రీమ్స్ అమ్ముతుంటే చూసిన మనవాళ్ళు నాకు ఫోన్ చేశారు. నాకే ఎంత ఇబ్బందిగా అనిపించిందో తెలుసా? మీ అత్తయ్య వాళ్ళు నీకు ఫ్రీడమ్ ఇస్తున్నారే, కాదనడం లేదు. అలాగని వాళ్ళకి ఇబ్బంది కలిగించే పనులు చేయకూడదు కదా. వాళ్ళకేమైనా ఆస్తిపాస్తులు లేవా? ఇంత పరువు మర్యాద గల కుటుంబంలో కోడలు రోడ్లు తిరుగుతూ ఐస్ క్రీమ్స్ అమ్ముతుంది అంటే తల కొట్టేసినట్టు ఉండదా వాళ్ళకి? వాళ్ళు మంచివాళ్ళు కాబట్టి నువ్వు చేసే తింగర వేషాల్ని భరిస్తున్నారు. ఇంకెవరైనా అయి ఉంటే ఇంట్లో నుంచి గెంటేసేవాళ్ళు. మనం చేసే ప్రతి పనిని ఎవరైనా కాదనడం లేదంటే మనం చేసే పనులన్నీ నచ్చి కాదు, మనల్ని ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక అంతే. ఇది ఇప్పటికైనా నువ్వు అర్థం చేసుకుంటే మంచిది.
అని వెళ్ళిపోతుంది తల్లి. వదినా, ఈరోజు మీరొచ్చారు, ఏదైనా స్పెషల్గా వంట చేసుకుందామా? మీలాంటి ప్రశాంతంగా ఉండే వాళ్లతో కలిసి భోజనం చేయడమే స్పెషల్ వదిన గారు. అంతకన్నా స్పెషల్ ఇంకేముంటుంది చెప్పండి. అదే సమయానికి కిషోర్ తన తండ్రితో పాటు ఆఫీసు నుండి ఇంటికి వస్తాడు. ఏమండి, నాకు ఐస్ క్రీం బిజినెస్ బాగా చేయగలను అనే నమ్మకం వచ్చింది. కానీ ఇప్పుడు చేస్తున్నట్టుగా కాదు, ఐస్ క్రీం షాప్ పెట్టాలి అనుకుంటున్నాను. ఈ ఆలోచన మాత్రమే నాది. ఇది మీ అందరికీ సమ్మతమైతేనే ఆచరణలో పెడతాను.
చిత్ర, నువ్వు ఏది అనుకుంటే అదే చెయ్యమ్మా, అభ్యంతరం ఏమీ లేదు. ఐస్ క్రీం షాప్ అంటే మంచి ఆలోచనే కదా, అలాగే కానివ్వు. చిత్ర, నువ్వు ఇబ్బంది పడతావని చెప్పలేకపోయాంలే, కానీ ఈ రోజులా నువ్వు ఐస్ క్రీం బండి మీద రోడ్ల మీద తిరుగుతూ ఉంటే మాకు కాస్త ఇబ్బందిగా అనిపించింది. ఫలానా వారి కోడలు ఇలా ఐస్ క్రీం అమ్ముతుంది అంటే కాస్త ఇబ్బందిగా ఉంటుంది కదా. ఇప్పుడు నువ్వు అనుకున్నట్టుగానే ఐస్ క్రీం షాప్ పెట్టి ఒక నలుగురికి పని కల్పించు. దీనికి మాకు ఎటువంటి ఇబ్బంది లేదు. అమ్మ కూడా నీకు సహాయంగా ఉంటుంది.
ఖచ్చితంగా సహాయం ఉంటానమ్మా. అత్తయ్య, ఇన్ని రోజులు నాకు తెలిసి తెలియని మనస్తత్వంతో మిమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టి ఉంటాను. నన్ను క్షమించండి అత్తయ్య. నీ కన్నవాళ్లని వదిలేసి మా కోసం ఇంత దూరం వచ్చిన దానివి, నీకోసం ఈ మాత్రం చేయలేమా? నువ్వు మమ్మల్ని ఎలా సంతోషంగా ఉండాలని అనుకుంటావో మేము నిన్ను అలానే చూడాలని అనుకుంటాము. సరే, ఇవన్నీ వదిలేయ్. ఐస్ క్రీం షాప్ పెట్టడానికి మంచి ప్లేస్ వెతుక్కున్నావా లేదా? లేదంటే చెప్పు, ఇప్పుడే వెళ్ళి మంచి ప్లేస్ చూసి వద్దాం అని అనగానే అందరూ కలిసి సంతోషంగా బయటకు వెళ్తారు.